హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజలకైతే మనకి ఈరోజు అయితే గుడ్ న్యూస్ అయితే వచ్చింది. నేనైతే ఈ వీడియోలో రైతు బంధుకు సంబంధించి అలాగే 2 లక్షల రుణమాఫీకి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకి ప్రస్తుతం అయితే ప్రభుత్వం ఎకరం లోపు ఉన్న రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే వేస్తుంది, ఎకరానికి 5,000 చొప్పున. అలాగే చాలామంది రైతులకైతే ఇంకా రైతు బంధు డబ్బులు అయితే ఎకరం లోపు ఉన్నా కానీ వాళ్ళకైతే రైతు బంధు డబ్బులు పడలేదని చెప్తున్నారు. అలాగే చాలామంది ఇంకా 2 లక్షల రుణమాఫీకి సంబంధించి ఎప్పుడు అప్డేట్ వస్తుంది, అలాగే ఆ 2 లక్షల రుణమాఫీ ఎప్పుడు చేస్తారనేది కూడా చాలామంది అయితే అడుగుతున్నారు. సో ఈ వీడియోలో చూసుకుంటే మనం ప్రస్తుతం అయితే ప్రభుత్వం ఎకరానికి 5,000 రూపాయల చొప్పున అయితే జమ చేస్తుంది. అది కూడా ఎకరం లోపు ఉన్న రైతులకు మాత్రమే జమ చేస్తుంది. ఇందులో 80% మంది రైతులకైతే చాలామందికి అయితే రైతు బంధు డబ్బులు అయితే పడ్డాయి. ఒకవేళ మీకు గనక రైతు బంధు డబ్బులు పడి ఉంటే మీ ఖాతాలలో మీరైతే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. మీరు ఏ జిల్లా, అలాగే మీకు ఎంత భూమికి రైతు బంధు డబ్బులు పడ్డాయని కింద కామెంట్ చేయండి. ఒకవేళ మీకు గనక రైతు బంధు డబ్బులు పడకపోతే ఇంకా 20% మంది రైతులకైతే రైతు బంధు డబ్బులు పడాల్సి ఉంది. సో ఈ 20% మంది రైతులకైతే మనకైతే ఖచ్చితంగా ఈ రోజు అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతాయి ఎకరం లోపు ఉన్న వాళ్ళకి. ఇంకా రేపటి నుంచి అయితే మనకి 2 ఎకరాలు, 3 ఎకరాలు ఇలా ఒక్కొక్క ఎకరం పెంచుకుంటూ ప్రభుత్వం అయితే సంక్రాంతి వరకు ప్రతి ఒక్క రైతుకైతే వాళ్ళ ఖాతాలలో అయితే ఖచ్చితంగా రైతు బంధు డబ్బులు అయితే జమ చేస్తుంది. సో ఒకవేళ మీకైతే ఇప్పటివరకు రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం మీరైతే ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ చూసుకోవచ్చు. అలాగే మనకి రైతు భరోసా పథకం కింద ప్రభుత్వం అయితే ఎకరానికి 15,000 రూపాయల చొప్పున, అంటే మనకి సంవత్సరానికి 5,000 రూపాయల చొప్పున అయితే ఎక్కువ పెంచింది. పాత పద్ధతి కంటే ఇప్పుడైతే 5,000 రూపాయలు అయితే ఎక్కువ వస్తున్నాయి. దానికైతే మీరైతే ముందుగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళు అయితే దరఖాస్తు చేసుకోండి, ఎందుకంటే మనకి ఇంకొక రోజు టైం మాత్రమే ఉంది. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు, క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సో మనకైతే తొందరగా 3 వారాలు అవుతున్నా కానీ ఇంకా రైతు బంధు డబ్బులు పడలేదు కదా, తొందరగా వాళ్ళ ఖాతాలలో వేయాలని అయితే ముఖ్యమంత్రి గారు అయితే ఆదేశించారు. సో అలాగే మనకి ఇంకా ఇక్కడ కూడా చూసుకోవచ్చు, ఈ దరఖాస్తు అప్లికేషన్ అయితే ఇలా ఉంటుంది. మీరు మీ భూమి వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మీరు కనుక వ్యవసాయ కూలీలు అయితే మాత్రం మీ ఉపాధి హామీ కార్డు ఉంటుంది కదా, ఆ కార్డు నెంబర్స్ అయితే ఇవ్వాలి. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు, మనకి పెన్షన్లు కూడా మనకి 2,000, ఇంతకుముందు అయితే 2,000 రూపాయలు పెన్షన్లు అయితే ఉండేవి. దాన్ని అయితే ఈ సంవత్సరం నుంచి అయితే 4,000 రూపాయలు పెన్షన్ అయితే చేస్తున్నారు. సో ఇదైతే మనకి జనవరి నుంచే అమల్లోకి వస్తుంది. సో మీరు ఇంకా ఈ పెన్షన్లో కూడా ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళు కూడా మనకైతే ఈ 6వ తారీఖు వరకు అయితే, అంటే రేపటి వరకు అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. సో ఈ అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత అర్హులు ఉన్న వాళ్ళకైతే సో మనకైతే వచ్చే నెల నుంచి అయితే పెన్షన్లు అయితే ఖచ్చితంగా వస్తాయి. అలాగే చాలామంది ఇంకా 2 లక్షల రుణమాఫీ ఎప్పుడు చేస్తారు, దీనికి సంబంధించి అప్డేట్ ఎప్పుడు వస్తుందని అయితే చాలామంది అయితే అడగడం అయితే జరుగుతుంది. మనకైతే ప్రభుత్వం అయితే 6 గ్యారంటీలు ఇచ్చారు కదా, ఆ 6 గ్యారంటీలని మనకు 100 రోజుల్లోపు అయితే పూర్తి చేస్తామన్నారు. ప్రస్తుతం అయితే మిగిలిన 5 గ్యారంటీలను అయితే సో అమలు చేసే విధంగా అయితే కనిపిస్తున్నారు. ఈ 2 లక్షల రుణమాఫీకి సంబంధించి కొత్త రూల్స్ అలాగే నియమాలు ఏమైనా ఉన్నా కానీ ఇంకా మనకైతే ప్రభుత్వం అయితే రిలీజ్ చేయలేదు. రిలీజ్ చేసిన తర్వాత మన ఛానల్ అయితే ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను. సో ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.